కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం కేశవపురం గ్రామంలో విశ్వవిజ్ఞాన ఆధ్యాత్మిక పీఠాధిపతులు ఉమర్ ఆలీషా సద్గురు దివ్యమైన ఆశీస్సుల ద్వారా కార్తీక మాస సమారాధన నిర్వహించారు. ఆన్లైన్ ఆరాధన కార్యక్రమం ద్వారా అద్భుతంగా జరిగాయి. ఆరాధన అనంతరం భక్తులకు అన్న సంతర్పణ కార్యక్రమంలో వందల సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
కలుగుతాయని కార్తీక పురాణం చెప్తుందండి. మానవ జన్మ అన్ని జన్మల కంటే విచారం చేసేటువంటి బుద్ధి విశిష్ట జన్మను మనం ప్రయత్నం ఏది ఎప్పుడో ఎట్టి వాని కింద కాలము స్వామిక
దారి తత్వ సద్బోధ పరమ పవిత్రమైనటువంటి.
ఓం శ్రీ సద్గురుభ్యో నమః. శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం ఇది ఈ కాల్రాలో ఉన్నటువంటి 150 శాఖల్లో ఇది ఒక శాఖండి. ఈ కేశవపురంలో ఉన్నటువంటి శాఖ 36 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా ఆరాధనా కార్యక్రమాల్లో పాల్గొంటూ స్వామి యొక్క కృపను పాత్రవుతున్నారండి తాళ్ళ సభ్యులు. వీళ్ళందరూ కూడా స్వామి యందు ఎనలేనటువంటి భక్తి విశ్వాసాలతో ఇప్పుడు వరకు ఈ ఆరాధన కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుందండి. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పీఠాధిపతి వారు వారి యొక్క దివ్యమైన ఆశీస్సు ద్వారా ఈ 36 సంవత్సరాల నుంచి కూడా ఈ ఆరాధనా కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరగడం జరుగుతుందండి. మన ఈ కార్తీక మాస ఆరాధనలో భాగంగా ఈ రోజు ఆన్లైన్ ఆరాధన కార్యక్రమాన్ని మరియు కార్తీక సమారాధన కార్యక్రమాన్ని కూడా వీరందరూ కూడా గ్రామస్తులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం జరుగుతుందండి.
ఈ ప్రజలందరికీ సంతోషంగా ఉండాలని స్వామి గారు ఎప్పుడెప్పుడు కోరుకుంటూ ఈ ప్రతి గురువారం ఇక్కడ సభ ప్రార్థన జరగడం ద్వారా ఈ ప్రాంత ప్రజలకు స్వామివారి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుందండి. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో ఈ కార్తీక వన సమారాధన అనేది గ్రామ ప్రజలందరూ సమక్షంలోని పెద్దలు గుబ్బల సత్యనారాయణ గారు, సత్యవతి దంపతులు, అలాగే సాగి జ్యోతికుమారి గారు.
కార్తీక మాసంలో జ్ఞానసిద్ధి కలుగుతుందండి.